రాబో రోజుల చేగుంట గ్రామంలో డిగ్రీ కాలేజ్ తీసుకొస్తా తీసుకురాకపోతే మళ్ళీ ఎన్నికల్లో నేను పోటీ చేయాల చేగుంట విద్యార్థుల కోసం గతంలో గుర్తింపడి కాని విధంగా ఇంటర్మీడియట్ కాలేజ్ తీసుకొచ్చిండో పన్నె పది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి విద్యార్థుల భవిష్యత్తు మీద ఏ ఎలాంటి ఆలోచన లేదు ఇక్కడ గెలిచిన ప్రభాకర్ రెడ్డి ఏమీ చేయను ఇప్పుడు కూడా ఆయనతో ఏమి కాదు కాబట్టి నేను అందరికీ చేగుంట మండల గ్రామ మా మండల ప్రజలందరికీ హామీ ఇస్తా ఉన్నా ఖచ్చితంగా చేగుంట డిగ్రీ కాలేజ్ తీసుకొస్తా ఒకవేళ నేను డిగ్రీ కాలేజ్ తీసుకురాకపోతే మళ్ళీ ఎన్నికలను ఎప్పుడు కూడా పోటీ చేస్తాను ఈరోజు చేగుంట మండలంలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద రెండు కోట్ల పదిహేను లక్షల రూపాయల వరకు వివిధ గ్రామాలలో శాంక్షన్ చేయడం జరిగింది గౌరవ మరి ఇన్ఛార్జ్ మంత్రి గారు దృష్టికి తీసుకోగానే మరి రెండు కోట్ల పది లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం ముఖ్యంగా చేగుంట హెడ్ కి దాదాపు కోటి పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది అభివృద్ధి కార్యక్రమాల కోసం గతంలో రెడ్డి గారి శాసనసభ్యుడే ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు శంకుస్థాపన జరిగి అసంపూర్తిగా ఉన్న పనులు గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితోటి ప్రజల అవసరాలు తెలుసుకోకుండా అవి పడ్నాలు ఏ విధంగా ఉన్నాయి ఈ రోజు కూడా అదే విధంగా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా బోనాల్ గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కావచ్చు మరి ఇబ్రహీంపూర్ల ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావచ్చు దాదాపు చాలా మండలంలో ఉన్న ముఖ్య రెండు వేల పద్నాలుగు జరిగిన అన్ని అసంపూర్తి ఉన్న పనులన్నిటి కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తీసుకొచ్చి మరి రెడ్డి గారు ఆ రోజు శంకుస్థాపన పనులన్నీ కూడా దాదాపు రెండు మూడు నెలలు కూడా అవన్నీ పూర్తి చేసి అదేవిధంగా మరి మండలంలో ఎన్ఆర్జీఎస్ ద్వారా మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలతోటి వివిధ గ్రామాలలో దాదాపు పన్నెండు గ్రామాలలో సి రోడ్లు కూడా వేయడం ఉంది ఇది కూడా మార్చ్ పదిహేను తారీఖు లోపల ఈ సిసి రోడ్స్ కూడా మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు కేవలం చేగుండ మండలంలో కూడా త్వరగా ఈరోజు అన్నిటికి కూడా మరి ఎంపీపీ గారి ఆధ్వర్యంలో వీటిని భూమి పూజ చేయడం జరుగుతుంది అవి కూడా పనులు త్వరగా అవుతాయి ఖచ్చితంగా